చాలా రోజుల నుంచి నేను వెతుకుతా ఉన్న కళ అయితే ఇదే అనమాట. చూసేయండి పుట్టగొడుగు ఎంత బాగా వచ్చిందో చూడండి.
న్యాచురల్గా
ప్రకృతి ప్రసాదించిన వరం అనుకుంటాను నేనైతే. మనం విత్తనాలు వేయము, ఎరువులు కూడా వేయము, అలానే నీళ్లు కూడా పోయము. ప్రకృతి అయితే చూడండి ఎంత బాగా మనకి ఇచ్చిందో.
నేను అనుకుంటా
ఉన్నాను ఎక్కడైనా ఒకటైనా దొరికితే బాగున్ను చూసేదానికి అట్లా అనేసి. ఈ రోజు అయితే మార్నింగ్ వెళ్ళగానే నాకైతే దర్శనమిచ్చింది పుట్టగొడుగు.
ఇంకా నేను
నా స్వహస్తాలతో పుట్టగొడుగు తీయడం అంటే నాకు చాలా ఇష్టం.
ఇంకా మేము
వెళ్ళిన పని అయితే అది కాదండి, భృంగరాజ్ ఆకు కోసం అనేసి వెళ్ళినాము. మా ఫ్రెండ్ తీసుకెళ్ళింది అనమాట.
ఇంకా మా చెట్లలో
సీతాఫలాలు అయితే చూసేయండి, కోతులు పక్షులు ఇవన్నీ తినేస్తా ఉన్నాయి, మాగిపోయి వేస్ట్ గా పోతా ఉంది.
ఇంకా అక్క
అక్క అంటా ఉన్నారు, వాణి కోసుకొని పోయి పిల్లల కన్నా పెట్టు, ఎందుకు ఇలా వేస్ట్ గా వదిలేస్తా ఉన్నావు, టౌన్ లో అయితే మాకు దొరకనే దొరకవు అట్లనేసి అంటా ఉన్నారు.
ఇంకా మా
మా సద్ద చేనులో అయితే ఒక ఎన్న వచ్చేసింది, చూసేయండి ఎంత బాగుందో. ఇక్కడైతే కొంగులు బాగున్నాయి అనేసి వీడియో తీసినాను.
ఎంత
హ్యాపీగా మేసుకుంటాయన్నా చూడండి కొంగలు.
నేనైతే
పుట్టగొడుగుని వదిలేదే లేదన్నట్టు కూర చేసుకొని అయితే తినేసినాను. కొంచెం అల్లం ముక్క, తెల్లగడ్డ చూడండి, పుట్టగొడుగు, టమోటాలు అన్ని ఇలా కట్ చేసి పెట్టుకొని మొత్తం అయితే సిద్ధమైపోయినాను.
అన్ని
ఇంగ్రీడియంట్స్ అయితే నేను చెప్పలేదండి. ఇక్కడ చూడండి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్ని ఇలా అల్లం వెల్లుల్లి అన్ని వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఇంకా పుట్టగొడుగు వేసి కసామిసా మసాజ్ చేసేసిన.
ఇంకా మీరు
పొడి, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా చికెన్ మసాలా అన్ని కొత్తిమీర కొద్దిగా వేసేసి ఇంకా ఇలా అయితే వండుకునేసినాను. పొగ మాత్రం భయంకరంగా వస్తుంది చూడండి.
ఈ మట్టి కుండ అయితే
నాకైతే కింద లీక్ అయితే ఉన్నట్టుంది, పొగంతా వస్తుంది అనేసి కింద చూసినాను. అక్కడైతే ఆయిల్ లీక్ అయితే ఉంది. ఎలా అవుతుందో మరి నాకైతే అర్థం కావడం లేదు.
ఇంకా
ఎలాగో అలా చూడండి దగ్గర పడిపోయింది కూర అంతా కూడా నీట్ గా అయితే ఫ్రెష్ గా రెడీ అయిపోయింది. ఫ్రెష్ పుట్టగొడుగు అనమాట.
ఇంకా నేను ఒక మా.
మాడిపోయిన దోశ అయితే వేసుకొని తినేదానికి సిద్ధమైపోయినాను. చూసేయండి ఎంత పొగలు కక్కుంటా ఎంత బాగుందో కదా.